నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఎవరి ప్రాపకం కోసం మీ చిందులాట? విపక్షంతో అంటకాగి కూటమి ఐక్యతను దెబ్బతీయటమే మీ అజెండాగా మారిందని గుసగుసలకు పొత్తు ధర్మాన్ని విస్మరించి టీడీపీపై మీరు చేసిన చేస్తున్న వితండ వాదన మేము ఏకీభవించలేము, సమ్మతించబోమని తుని నియోజకవర్గ సీనియర్ జన సైనికులు స్పష్టం చేశారు.
తుని నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున కూటమిలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనకు ఏదో అన్యాయం చేస్తుందని, జనసేనను పట్టించుకోవడం లేదని, జనసేనకు విలువ ఇవ్వడం లేదని చెప్పి ఈ మధ్యన కొంతమంది నాయకులు కొన్ని వేదికల ద్వారా బహిరంగంగా మాట్లాడడం జరుగుతుంది. మా తుని నియోజకవర్గంలో మా తుని నియోజకవర్గానికి సంబంధించి యనమల రామకృష్ణుడు గారు కానీ, అలాగే మా సోదరిమణి కూటమి నాయకురాలు తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య గారు కానీ ఏ రోజు కూడా జనసేనను చిన్నచూపు చూడడం జరగలేదు. మా వరకు ఏ సమస్య వచ్చినా ప్రతి గ్రామంలో నుంచి నియోజకవర్గంలో మేము వారి దృష్టిలో పెడితే వారు ప్రతి పనిని కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా ఒకటి రెండు పనులు జరగకపోతే జరగకపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా నాయకుడు వస్తేనే మేము చేస్తాం, కార్యకర్త వస్తే చేయమనే ఎలాంటి నినాదాలు కూడా లేకుండా రామకృష్ణుడు గారు కానీ, ఎమ్మెల్యే యనమల దివ్యమ్మ గారు కానీ మమ్మల్ని చిట్ట చివరి కార్యకర్త వచ్చినా సరే వారికి ఆ పని చేసి పంపించడం జరుగుతుంది. ఇది మా కళ్ళ ముందు జరుగుతుంది కాబట్టి మేము చెప్తున్నాం. అలాగే మొన్నటికి మొన్న దొండవాక గ్రామంలో, తుని మండలం దొండవాక గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మా జనసేన కార్యకర్తల్ని ఇంటి మీదకి వెళ్ళి మొత్తం అందరినీ కూడా కుటుంబం కుటుంబం అంతా కుటుంబం అందరినీ కూడా కొట్టడం జరిగింది. చాలా అన్యాయంగా, ఎలాంటి రీజను లేకుండా. మరి ఆ సందర్భంలో వెంటనే రామకృష్ణుడు గారు తునిలో లేకపోయినా మెసేజ్ మేము పంపిస్తే అక్కడి నుంచి వెంటనే సిఐ గారితో మాట్లాడి, ఎస్ఐ గారితో మాట్లాడి వెంటనే అక్కడికి వెళ్ళి ఎవరైతే దీంట్లో కొట్టించు కొట్టారో, చేయి చేసుకున్నారో, ఎవరైతే తప్పు చేశారో అది తప్పు చేసింది ఏ పార్టీ అయినా సరే వదలొద్దు, వెంటనే మీరు కేసు కట్టండి అని చెప్పి అటెంప్ట్ మర్డర్ కేసు కట్టడం జరిగింది. ఇంకొక ఉదాహరణ చెప్తాను. తొండంగి మండలం కృష్ణాపురం గ్రామంలో మాకినీడి శ్రీధర్ అనే వ్యక్తి ఒక పంచాయతీ ఆఫీసుకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని, ఒక ఉద్యోగిని పైప్ లైన్లు వేయలేదు అని చెప్పేసి ఏదో ఒక మాట అన్నాడని చెప్పి వారందరూ కేసు పెట్టారు. ఆ రోజు కేసు పెడితే వెంటనే రామకృష్ణ గారు దృష్టిలో పెట్టాం. మళ్ళీ పోలీసుల్ని వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టకుండా వాళ్ళకి సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఏదన్నా ఉంటే వాళ్ళు గ్రామంలో కూర్చుని సరి చేసుకుంటారు తప్ప మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో పెద్ద నేరం చేసినట్టు అతను స్టేషన్ రమ్మని మీరు ఎందుకు పిలుస్తున్నారని చెప్పి డిపార్ట్మెంట్ వారిని హెచ్చరించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి వాళ్ళు చేసినవి. ఇక పదవుల వరకు వస్తే మా స్థాయికి మాకు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ చాలా అతి సామాన్యుడు, ఏదో చిన్న బిజినెస్ చేసుకుని పార్టీలో కీలకంగా తిరిగే వ్యక్తి. అతను చిన్న వ్యక్తి అని కూడా చూడకుండా మరి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వారికి కేటాయించడం జరిగింది. అలాగే ఇతర పదవులు కూడా ఇవ్వడం జరిగింది. కోఆపరేటివ్లో కోఆపరేటివ్లో మాకు ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే రైతు భరోసా కేంద్రాల్లో కూడా కొన్ని గ్రామాల్లో ఆ గ్రామాల నుంచి ఫోన్ చేసి ఏమంటే మాకు కూడా ఇక్కడ పోస్టులు కావాలని మా దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే ఆయనకు తెలియజేస్తే వెంటనే ఆయన మళ్ళీ చెప్పి వారికి ఆ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఏ విషయంలో చెప్పినా మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళిన ప్రతిదీ కూడా ఆయన మాకు చేయడం జరుగుతుంది తప్ప ఆయన చేయనని కానీ కూటమిలో భాగ భాగమైనటువంటి మా జనసేన పార్టీని కానీ మమ్మల్ని కానీ ఏ రోజు ఆయన చులకనగా చూడలేదు. అందరినీ సమాన దృష్టితోనే చూశారు ఆయన. ఈ విషయాలు మరిచి ఈ మధ్యన మా పార్టీలో కొంతమంది నాయకులు వారి తాలూకు వ్యక్తిగత ఎజెండాలు ఏర్పాటు చేసుకుని ఆ వ్యక్తిగత ఎజెండాలతో వారేదో సొంతంగా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో కొన్ని పనుల మీద వెళ్తే రామకృష్ణ గారు అలాంటివి ఎంకరేజ్ చేయనని చెప్పడం జరిగింది. అలాగని అలా విమర్శించిన వ్యక్తులు కూడా చాలా పనులు వాళ్ళతో చేయించుకోవడం జరిగింది. ఆ వ్యక్తులు చెప్తే తిరుపతి లెటర్లు ఇచ్చారు, పలానా డిపార్ట్మెంట్లో ఆ పని కావాలంటే చేసి పెట్టారు, అవన్నీ మాకు తెలుసు. మరి ఇలాగ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి మీరు బహిరంగంగా మీటింగుల ద్వారా కూటమిలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ మాకు ఏమీ చేయలేదని మీరు ప్రజలకు సందేశం ఇస్తే అది ఎంతవరకు సమంజసం? అది సమంజసం కాదని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. అలా మాట్లాడే ప్రతి వ్యక్తిని నేను ఖండిస్తున్నాను. కూటమి ఏర్పడిన తర్వాత మా ప మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి మా జనసేన పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి, నాయకులకి అందరికీ కూడా ఆయన ఒకటే చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా కూటమికి విరుద్ధంగా ప్రవర్తించవద్దు, కూటమి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేయాలి. ఒకవేళ ఎక్కడైనా ఒకటి రెండు తప్పులు దొర్లితే అవి బహిరంగంగా మాట్లాడొద్దు. పార్టీ ఇంటర్నల్గా మనకి కమిటీ ఉంది, జిల్లా కమిటీ ఉంది, ఎంపీ గారు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఇంకా క్రమశిక్షణ కమిటీలు బోల్డ్ ఉన్నాయి. వాళ్ళకి తెలియజేసి దాన్ని సరి చేసుకోమన్నారు తప్ప బహిరంగంగా మాట్లాడొద్దని చెప్పి ఆయన చాలాసార్లు చాలా వేదిక మీద కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కూటమి కార్యాలయాన్ని తుని నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఘనత యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు అని కూడా ఈ సందర్భంగా నేను మీ మీడియా ద్వారా తుని నియోజకవర్గ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి కూడా తెలియజేసుకుంటున్నాను. అయ్యా జన సైనికులారా, వీర మహిళలారా, పార్టీ శ్రేయోభిలాషులారా, మీకు ఒకటే చెప్తున్నాను. కొంతమంది తప్పుడు ఆలోచనతో తప్పుడు మార్గాలను ఎన్నుకుని తుని కూటమిలో కొన్ని అలజడులు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల్ని నమ్మొద్దు. మీకు ఏదైనా అనుమానం ఉంటే, మీకు ఏదైనా పొరపాటు జరిగిందనిపిస్తే, ఒకవేళ మేము చేయలేమనిపిస్తే మీరు డైరెక్ట్గా రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి అడగండి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు చేస్తున్నారో చేయలేదో మీకు తెలుస్తుంది. లేదా మన పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు, లేదా మన ఎంపీ గారు ఉన్నారు ఉదయ్ శ్రీనివాస్ గారు, వారి దగ్గరికి వెళ్ళండి, మీకు నిజాలు తెలుస్తాయి. పార్టీ ఏ క్రమంలో వెళ్తుందో మీకు తెలుస్తుంది. అంతే తప్ప తప్పుడు వ్యక్తుల మాటలు కానీ తప్పుడు వ్యక్తుల తాలూకు ఆలోచనలో మనం ఉంటే కూటమి స్ఫూర్తికి అది భంగం వాటిల్లుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే యనమల రామకృష్ణుడు గారు ఏ మీటింగ్లో అయినా సరే వాళ్ళ కార్యకర్తలను కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఆయన ఒకటే చెప్తున్నారు, ఎక్కడైనా సరే లోకల్గా బీజేపీ కార్యకర్తలు కానీ టీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ కలుపుకుని వెళ్ళండి అని. ఒకవేళ కింద కేడర్లో ఏమైనా ఒకటి రెండు తప్పులు దొరికితే దొల్లొచ్చు, కానీ అది కూడా ఆయన దృష్టికి వెళ్తే దాన్ని సమం చేస్తున్నారు తప్ప ప్రతి ఒక్కరినే సమానంగా చూస్తూ ఆయన కూటమి స్ఫూర్తిని కూడా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ తుని నియోజకవర్గానికి సంబంధించి మా పవన్ కళ్యాణ్ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ స్ఫూర్తితో అయితే ముందుకు తీసుకెళ్తున్నారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేమందరం కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.